Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
అందరికీ నమస్కారం. నేను స్వరూప పొట్లపల్లి. Welcome to iDream. ఎన్నో ఆశలతో, ఎన్నో కలలతో పోలీస్ డిపార్ట్మెంట్లోకి అడుగుపెట్టిన ఎస్ఐ హరీష్ జీవితం విషాదంగా ముగిస్తుంది. ఒక అమ్మాయితో ప్రేమ వ్యవహారమే ఆయన ఆత్మహత్యకు కారణమని పోలీసుల విచారణలో తేలింది. ఇంతకుముందే ఇద్దరు ముగ్గురు అబ్బాయిలతోటి ప్రేమ వ్యవహారంలో ఉన్న ఆ యువతి ఎస్ఐని పెళ్లి చేసుకోమని వేధించడంతో, బలవంతం చేయడంతో ఏం చేయాలో తెలియక ఆందోళనలో ఆయన తన సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని చనిపోయినట్టు పోలీసుల ఇన్వెస్టిగేషన్లో తేలింది. ప్రస్తుతం నాతో పాటు పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్ రామ్ మెట్టు గారు ఉన్నారు. ఎన్నో కేసుల్ని ఛేదించిన ఒక ఎస్ఐ ఒక అమ్మాయికి భయపడి సూసైడ్ చేసుకోవడం ఏంటి, ఎందుకు యువత ఇలా ఆత్మహత్యల వైపు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారనేది తెలుసుకుందాం. హలో రామ్ గారు.
హలో అండి.
ఎస్ఐ హరీష్ గారి ఉదంతం మీరు కూడా చూశారు కదా. ఇప్పుడు ఎక్కడ చూసినా ఆయన గురించే చర్చ జరుగుతోంది. ఒక ఎస్ఐ ఒక అమ్మాయికి భయపడి, ప్రేమకు భయపడి ముఖ్యంగా సూసైడ్ చేసుకోవడం ఏంటి అని, దీనికి సంబంధించి మీకు తెలిసిన విషయాలు ఏమైనా ఉంటే మాతో షేర్ చేసుకోగలరు?
షూర్, డెఫినెట్గా అండి. చాలా బాధాకరం అండి ఇది, దట్ అంత మంచి, అంత కష్టపడి ఒక ఎస్ఐ జాబ్ తెచ్చుకొని బాగా వర్క్ చేసుకుంటూ సడన్లీ ఒక అమ్మాయి వల్ల తను ఒక సూసైడ్ చేసుకోవడం అనేది it's very sad అండి యాక్చువల్గా. అయితే దీనికి మేజర్ రీజన్స్ అంటే మోస్ట్లీ ఎందుకు సూసైడ్ వైపు చూసుకుంటారు అని అంటే దానికి చాలా రీజన్స్ ఉంటాయి. ఈ పర్టికులర్ కేసుకి సంబంధించి ఒక నార్మల్ పర్సన్ అనుకోండి, ప్రెషర్ అనేది ఓన్లీ ఫ్యామిలీ నుంచో లేకపోతే చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర నుంచో వస్తుంది. బట్ ఇతను ఏంటంటే he is a government employee, ఒక ఎస్ఐ. ఒక ఎస్ఐ అనేసరికి అతనికి కొన్ని ఎక్స్పెక్టేషన్స్ అనేసి ఆల్రెడీ క్రియేట్ చేసి ఉంటుంది సొసైటీలో. సో ఇతనికి ఏంటంటే మోస్ట్లీ ఈ డిపార్ట్మెంట్ నుంచి వచ్చే ప్రెషర్ కావచ్చు, ఇంట్లోంచి వచ్చే ప్రెషర్ కావచ్చు, ఇంకొకటి తను ఆల్రెడీ ఇంకొక మ్యారేజ్ చేసుకోవడానికి ఆల్రెడీ వేరే మ్యారేజ్ కూడా సెటిల్ అయిపోయింది. సో ఇక్కడ అడిషనల్ బర్డన్ ఏంటంటే ఇప్పుడు ఆ అమ్మాయి సైడ్ వాళ్ళ మెంబర్స్ అవ్వచ్చు, వాళ్ళ సైడ్ నుంచి వచ్చే ప్రెషర్ కూడా యాడప్ అయిందనమాట. ఇన్ని ప్రెషర్స్ యాడప్ అయ్యేసరికి దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కాక that is when ఈ సూసైడ్ అనేది జరుగుతుంది. ఈ ఈ విషయంలో వెరీ క్లియర్లీ అర్థమయ్యేది అదేనండి, ఏంటంటే తను ఒత్తిడికి గురయ్యారు. That's because of a lady. తను పెళ్లి చేసుకోమని ప్రెషర్ పెట్టడము, బట్ ఆయనకి యాక్చువల్లీ ఆమె క్యారెక్టర్ అర్థమయ్యి లేదు తిను కాదు, she is not the right one అనేసి ఆమెని రిజెక్ట్ చేసి ఇంకొకరితో పెళ్లి చేసుకునే టైంలో ఈమె పెట్టిన ప్రెషర్ వల్ల ఈమె చేసిన బ్లాక్మెయిల్ అనొచ్చు ఇన్ఫ్యాక్ట్ ఎందుకంటే జనరల్లీ ఈ కేసెస్లో ఏంటంటే ప్రెషర్ కంటే కూడా బ్లాక్మెయిలింగ్ ఎక్కువైపోతుంది. నువ్వు కనుక నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను ధర్నా చేస్తాను, లేకపోతే అందరికీ నీ గురించి చెప్తాను, నిన్ను అల్లరి పెట్టేస్తాను అనేసి ఇలాంటి బెదిరింపుల వల్ల మోస్ట్లీ ఈ ఒత్తిడికి గురైపోతుంటారు. అండ్ that is when ఈ సూసైడ్కి లీడ్ అవుతుందండి ఇది.
ఈ మధ్య కాలంలో చాలామంది అమ్మాయిలు ఇలా ప్రేమ వ్యవహారాలు నడపడం, ఆ తర్వాత బెదిరించడం, డబ్బులు లాగడం. ఎందుకంటే ఇప్పుడు ఈ ఎస్ఐ కేసులో దీన్ని ఒక ట్రాప్గా చూస్తున్నారు. ఎందుకంటే పోలీసులు వచ్చేసరికి ఈమె అతనితో పాటు రూమ్లోనే ఉంది. అతను సూసైడ్ చేసుకుంటున్నప్పుడు కూడా వీళ్ళిద్దరూ రిసార్ట్స్లో కలిసి ఉన్నారు. ఆమె కళ్ళ ముందే అతను సూసైడ్ చేసుకున్నాడు. పోలీసులు వచ్చేసరికి ఆమె వెళ్ళిపోయింది. కానీ పోలీసులు ఆమెను తీసుకొచ్చేసి విచారణ జరిపితే అనేక విషయాలు బయటకు వచ్చాయి. అసలు ప్రేమ అనేదాన్ని నేటి యువత ఒక వెపన్లా ఎందుకు వాడుకుంటుందంటారు?
It is because మన లాస్ కూడా అలా ఉన్నాయండి. అంటే ఇప్పుడు చూడండి, జనరల్లీ ఏమవుతుందంటే ఇలాంటి రిలేషన్షిప్స్లో స్పెషలీ బ్లాక్ మెయిలింగ్కి వచ్చేసరికి ఏమవుతుందనంటే most cases, I'm not talking about all, కానీ ఎక్కువ శాతం కేసెస్లో ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రెషర్ పెడుతూ అనేది మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం అనమాట ఇలాంటి కేసెస్లో. But not all, I'm not generalizing. ఎందుకు ఇలా అనంటే మన laws generally they are suitable to women. So దీన్ని అలుసుగా తీసుకొని వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ఒక బాయ్ అండ్ గర్ల్ రిలేషన్షిప్లో ఉన్నారు, సపోజ్ ఓన్లీ జస్ట్ ఫ్రెండ్స్ కూడా అవ్వచ్చు. సో వీళ్ళిద్దరు కలిసి ఫొటోస్ దిగొచ్చు, బయటికి డిన్నర్స్కి వెళ్ళొచ్చు. సో అలా కలిసి తిరిగినప్పుడు తీసుకున్న ఫొటోస్ కానివ్వండి, లేకపోతే పక్క పక్కన ఉన్నప్పుడు ఆ ఫొటోస్ని ఆధారంగా పెట్టుకొని ఒక అమ్మాయి బ్లాక్మెయిల్ చేయడం చాలా ఈజీ. Because మన లాస్ కూడా ఎలా ఉన్నాయంటే, ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పింది అనుకోండి, వీడు నన్ను ఇబ్బంది పెడుతున్నాడు, లేకపోతే హీస్ హెరాసింగ్ మీ అని చెప్పారనుకోండి, అలా చెప్పేసరికి ఏంటంటే laws are so towards the favour of women that she will be able to win the case. And in the process ఏంటంటే ఆ అబ్బాయికి చాలా హెరాస్మెంట్ అండ్ టార్చర్ కూడా అవుతూ ఉంటుంది. ప్రీవియస్లో కూడా మనం చాలా వరకు ఇలాంటి కేసెస్ చూసామండి. ఏంటంటే just for the sake of getting some money కానివ్వండి, అటెన్షన్ కానివ్వండి, చాలామంది అమ్మాయిలు ఈ ప్రేమ అనే అంశంని తీసుకొని they have used as a weapon or a tool to blackmail others అనమాట. So that is reason.
Ram గారు, రీజన్ ఏదైనా కావచ్చు, కానీ చాలామంది సూసైడే ఫైనల్ ఆప్షన్ అనుకుంటున్నారు. అంటే నారాయణ కాలేజ్లో 2 రోజుల క్రితం జరిగిన ఒక స్టూడెంట్ సూసైడ్ గురించి కూడా మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. ఎందుకంటే జస్ట్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ అబ్బాయి లెక్చరర్స్ వేధింపులు అని అంటే మార్క్స్ కోసం అంతే, వాటిని తట్టుకోలేక బాత్రూంలోకి వెళ్ళి అతను సూసైడ్ చేసుకున్నారు. అంటే ఇతను ఇక్కడ చూస్తేనేమో ఇతను చాలా మెచ్యూర్డ్ అయినా సరే ఆ అమ్మాయిని కన్విన్స్ చేయలేక, లేదు అంటే అందరికీ ఇదేంటో చెప్పలేక సూసైడ్ చేసుకున్నారు. ఎందుకు జీవితాన్ని వీళ్ళు దీన్ని దాటొచ్చు, దీనికి ఇంకో సొల్యూషన్ ఉంది అని చూడలేకపోతున్నారు?
దీనికి మేజర్ రీజన్ ఏంటంటే అండి, మోస్ట్ పీపుల్కి they can't handle failure, they can't handle embarrassment. ఇప్పుడు ఎంబారస్మెంట్, ఫెయిల్యూర్ హ్యాండిల్ చేయడం అనేది మనకి ఏ స్కూలు ఏ కాలేజ్ నేర్పించలేదు మనకి. ఎప్పుడు చూసినా నువ్వు విన్ అవ్వాలి, నువ్వు సక్సెస్ అవ్వాలి, నీకు మార్కులు రావాలి, నువ్వు జీవితంలో ఎదగాలి, ఇవన్నీ చెప్తున్నారే తప్ప నువ్వు ఫెయిల్ అయినప్పుడు నువ్వేం చేయాలి, అసలు ఫెయిల్యూర్ అంటే ఏంటి, అసలు what is the definition for fail? ఒకసారి ఫెయిల్ అయితే ఫెయిల్ అయిపోయినట్టేనా? కాదు, you can reattempt. So అసలు ఫెయిల్యూర్కి డెఫినేషన్ సరిగ్గా తెలియకపోవడము, ఈ ప్రెషర్ మేనేజ్మెంట్ లేకపోవడము, అసలు ఒక ప్రాపర్ అవేర్నెస్ అనేది లేకపోవడం వల్ల మోస్ట్ పీపుల్ ఏంటంటే సూసైడ్ is the ultimatum అనుకుంటారు. ఏంటంటే సరే చచ్చిపోతే అయిపోతుంది కదా, ఈ ప్రెషర్ అంతా ఉండదు, ఈ బాధ అంతా ఉండదు, ఒకసారికి అయిపోతుంది అని అనుకుంటారే తప్ప దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి, అసలు ఒక ప్రెషర్ని కానివ్వండి, ఒక ఫెయిల్యూర్ని కానివ్వండి, ఎట్లా మేనేజ్ చేయాలి అనేది రాకపోవడం వలన మోస్ట్లీ సూసైడ్స్ అవుతూ ఉంటాయి. నేనేం చెప్తానంటే we have to take initiative అండి. Society has to take initiative. మన ఎడ్యుకేషన్ సిస్టమ్ కానివ్వండి, మన గవర్నమెంట్ కానివ్వండి, we have to take actions in a way that ఈ ప్రెషర్ మేనేజ్మెంట్, ఫెయిల్యూర్ మేనేజ్మెంట్ని, సక్సెస్ ఎట్లా మేనేజ్ కూడా చేయాలో చాలామందికి తెలియదు. Like have seen some people success అయిపోతారు, బట్ సక్సెస్ని ఎలా మేనేజ్ చేయాలో తెలియక ఫెయిల్ అవుతారు మళ్ళీ. ఇలాంటివి కూడా చూసాను ఇన్ కేసెస్. సో ఈ మేనేజ్మెంట్ స్కిల్స్ లేకపోవడం వల్ల, ఈ ఇంటర్పర్సనల్ స్కిల్స్ లేకపోవడం వల్ల మోస్ట్ పీపుల్ సూసైడ్కి, it leads to suicide.
అయితే ఇప్పుడు మనం ములుగు జిల్లా వాజేడు ఎస్ఐ సూసైడ్ గురించి మాట్లాడుకుంటున్నాం. అదే రోజు హయత్ నగర్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న నాగమణిని వాళ్ళ తమ్ముడు పరమేష్ మర్డర్ చేశాడండి. ఒకటి ఆమె ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకుంది అనేది ఒక రీజన్, ఇంకొకటి ఆస్తి కోసం అతను అక్కనే చంపేశాడు. అంటే రీజన్స్ ఏవైనా కావచ్చు, అది సూసైడ్ కావచ్చు లేదంటే మర్డర్ కావచ్చు. మనుషులు అసలు లైఫ్ is beautiful అంటాం కదా, జీవితాన్ని మనం ఎంత గొప్పగా అనుభవించవచ్చు, దాన్ని ఇలాగా క్రైమ్స్ మయంగా ఎందుకు చేసుకుంటున్నారు, క్రైమ్నే ఒక ఆప్షన్గా ఎందుకు మార్చుకుంటున్నారు అంటారు?
దీంట్లో మెయిన్ రీజన్ క్రైమ్ ఎందుకు వస్తుంది ఇన్ the picture అని అంటే, that is the easiest way. ఇప్పుడు చూడండి, నాకు ఒక ఫ్లాట్ సంపాదించాలి, ఒక ఫ్లాట్ కొనుక్కోవాలి అని అంటే నేను కష్టపడి సంపాదించాలి, కష్టపడి కొనుక్కోవాలంటే it's a long process. నాకు ఆ సత్తా లేనప్పుడు still if I want to own something, the only other option ఏంటంటే నాకు ఈ క్రైమ్ అనేది it's an option for us. So most people క్రైమ్కి ఎందుకు, మీరు ఇచ్చిన ఎగ్జాంపుల్లో ఇప్పుడు సొంత అక్కనే ఎందుకు చంపేశాడు అని అంటే, చంపడం easy, it's matter of 5 minutes. But తను చనిపోయారంటే ఇంకా ఆస్తి మొత్తం నాకే కదా అనే ఒక థాట్లో జనరలీ ఇది అవుతూ ఉంటుంది.
అనుకున్నాడు.
కానీ వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటిదని అంటే, ఇప్పుడు చూడండి, తను చంపేశాడు, అలా చంపేయడం వల్ల ఆస్తి వచ్చింది సరే, కానీ తను జైల్లో కదా ఉండాల్సింది ఇప్పుడు.
Yes.
So major days of life నాకు తెలిసి హార్డ్లీ అతను సమ్ 28-27 years ఉంటుండొచ్చు. So major years of life అనేది జైల్లో గడిపినంత మాత్రాన it's not a life అండి. సో ఇది అర్థం చేసుకోరు చాలామంది. అండ్ ఇంకొకటి ఏంటంటే, అందరూ మనీకి ఇంపార్టెన్స్ ఇచ్చేస్తున్నారు ఇక్కడ. లైక్ చిన్నప్పటి నుంచి మనం ఏంటి, పిల్లలకి కానివ్వండి, ఎవరికన్నా సరే మనీ is important, money ఎలా ఎర్న్ చేయాలి, డబ్బులు అనుకుంటే మనం డబ్బుల గురించి చెప్తున్నాము, కానీ డబ్బులు ఉన్నంత మాత్రాన you are not successful. There are many things that you have to understand. అంటే ఒక లైఫ్ బ్యూటిఫుల్గా ఉండాలంటే నలుగురు మనల్ని లవ్ చేసే నలుగురు మన చుట్టూ ఉండాలి, మంచి ఫుడ్ తినాలి, you have to travel చేయండి డిఫరెంట్ ప్లేసెస్కి. సో ఇలాంటివన్నీ కూడా it will give us immense happiness అండి. కానీ ఇవన్నీ మనకి ఎప్పుడు అర్థమవుతుంది అని అంటే, once we cross age of 50-60 cross అయిన తర్వాత that is when మనకు మెచ్యూరిటీ వస్తుంది. అంటే డబ్బు గురించి కాదు, life is not all about money, it's all about creating memories, it's all about happiness అనేసి తర్వాత రియలైజేషన్ వస్తుంది. ఈ రియలైజేషన్ రాకముందు, specially when the blood is boiling, చాలామంది ఏంటంటే they get into crime just for the sake of getting money.
Ram గారు, ఒకే రోజు చనిపోయిన ఈ ఇద్దరి పోలీసుల స్టోరీల్లో కూడా ఒక కామన్ పాయింట్ ఉంది, అదే ప్రేమ అనేది.
ఈ ప్రేమను ఇప్పటికి కూడా సమాజం వేరుగానే చూస్తోంది. ఏంటంటే ముఖ్యంగా ఈ కానిస్టేబుల్ నాగమణి వేరే కులం అతన్ని పెళ్లి చేసుకోవడంతో ఈ తమ్ముడికి కోపం వచ్చింది. ఎందుకు ఇంకా కాస్ట్ అనేదాన్ని ఇలా చూస్తున్నారు? ముఖ్యంగా ప్రేమ పెళ్ళిళ్ళని ఇప్పటికి కూడా సమాజం ఎందుకు అంగీకరించలేకపోతుంది?
Again major I would say ఇక్కడ నేను బ్లేమ్ చేయాల్సింది జనరల్గా మన ప్రీవియస్ జనరేషన్స్ నుంచి కూడా మనకు ఒకటి ఏం ఇన్పుట్ వస్తుంది అని అంటే, వాడు మన క్యాస్ట్ వాడా, వాడు మన కులపోడా ఏంటి అనేసి. ఎస్పెషల్లీ అంటే ఈ సిటీస్లో కొంచెం ఎంతో కొంత తగ్గింది, మొత్తం పోయిందని చెప్పట్లేదు. బట్ మోస్ట్ పీపుల్కి స్టిల్ ఏంటంటే వాడు మన క్యాస్ట్ వాడు, మన కులపోడు. అండ్ ఇప్పటికి కూడా జరుగుతూ ఉంటాయి చూడండి, ఏంటంటే మన వనభోజనాలు అవి జరుగుతూ ఉంటాయి, క్యాస్ట్ బేస్డ్ వనభోజనాలు అవి జరుగుతూ ఉంటాయి, కుల భోజనాలు, యాక్చువల్లీ కుల భోజనాలు అవి వనభోజనాలు అని చెప్తున్నారు, బట్ they are కుల భోజనాలు.
కులభోజనాలుగా మారిపోయాయి.
సో ఇవన్నీ in a way they are encouraging. నేను చెప్తానండి, not very long back also, నేను బీటెక్ అలా చదివే టైంలో మా కాలేజ్లోనే నా ఏజ్ గ్రూప్ వాళ్ళు, నేను I never thought నా ఏజ్ గ్రూప్ వాళ్ళు, I don't want mention caste here, ఒక పర్టికులర్ క్యాస్ట్ వాళ్ళు ఓన్లీ ఒక మినీ బస్ అండి, అంటే 14 మెంబర్స్ పడతారు అందులో, all 14 members only same caste వాళ్ళే వచ్చేవాళ్ళు, ఇంకో క్యాస్ట్ వాళ్ళని ఎంటర్టైన్ చేసేవాళ్ళు కాదు వాళ్ళ గ్రూప్లో. అలానే ఇంకొక గ్రూప్ ఉంది, వాళ్ళ క్యాస్ట్ వాళ్ళనే వాళ్ళు ఎంటర్టైన్ చేసేవాళ్ళు. And this is not very long back. ఎందుకు ఇలా అవుతుంది అని అంటే because ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది, మన పేరెంట్స్ జనరేషన్ నుంచి మనకి వాళ్ళు నూరు పోసిన this thing అనమాట. ఇది ఏంటంటే మన క్యాస్ట్ వాళ్ళు గొప్ప, లేకపోతే మనమే గొప్ప. So this is the reason why ఇప్పటికీ కూడా అది యాక్సెప్టెన్స్ అనేది రావట్లేదు ఈ యంగర్ జనరేషన్లో కూడా. ఈ బయట వాళ్ళని చూడాలి అంటే రావట్లేదు. సమ్హౌ ఆ కనెక్ట్ అనేది ఇప్పుడు ఈవెన్ కార్పొరేట్స్లో కూడా చూస్తున్నాం. టాలెంట్ ఉన్నోడు కంటే కూడా, సపోజ్ నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను అనుకోండి, నాకు ఇద్దరు నచ్చారు, ఇద్దరిలో ఒకడు బాగా టాలెంటెడ్, ఇంకోటి నా కులపోడు అనుకోండి, ట్రస్ట్ మీ 90% ఛాన్సెస్ నా కులపోడికి ఛాన్స్ వచ్చేది ఉంది, I mean job వచ్చే ఛాన్సెస్ ఎక్కువ. సో ఇవన్నీ జరుగుతున్నంత కాలం ఇది ఎరాడికేట్ అవ్వడం చాలా కష్టం అండి. మనం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ క్యాస్ట్ బేస్ పోవాలి అని అంటే మన ఎడ్యుకేషన్ సిస్టమ్ నుంచి స్టార్ట్ అవ్వాలి. స్కూల్ అప్లికేషన్ ఎందుకు రాయమంటారండి మీరు? ఓసీయా బీసీయా ఎందుకు రాయమంటున్నారు? స్కూల్ అప్లికేషన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇట్లాంటివి తీసేసేయాలి. It should start from the school. They have to make sure that చిల్డ్రన్కి మనమంతా ఒకటే అని అక్కడి నుంచే నేర్పించాలి. అలా మారినప్పుడు మాత్రమే we get to see, it will take time, but we get to see that future will be beautiful.
కారణం ఏదైనా కానీ చావడం చంపడం అనేది ఖచ్చితంగా పరిష్కారం కాదు. మీకు ఎప్పుడైనా అలాంటి ఆలోచన వస్తే మాత్రం ఒక్క 5 నిమిషాలు 10 నిమిషాలు లేదు అంటే ఆ రోజుకి ఆ ఆలోచనని మీరు వాయిదా వేసి చూడండి. రేపటికి దాని తీవ్రత ఖచ్చితంగా తగ్గుతుంది. మనం చేయాలనుకున్నది చాలా తప్పు పని అనేది మీకే అర్థమవుతుంది. Thank you Ram గారు, చాలా మంచి అనాలిసిస్ ఇచ్చారు.
Thank you so much.